కీర్తనల గ్రంథం 4వ అధ్యాయం 4వ వచనాన్ని చదువుకుంటే అక్కడ దేవుడు మనతో ఇలా మాట్లాడుతూ ఉన్నాడు. భయము నుండి పాపము చేయకుడి, మీరు పడకల మీద నుండగా మీ హృదయములో ధ్యానము చేసుకొనుడి, ఊరకుండుడి అని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం హృదయంలో ఎంత దుఃఖం కలిగి ఉన్నామో, ఎంత వేదన కలిగి ఉన్నామో, ఎంత బాధ కలిగి ఉన్నామో మన పక్కనున్న సహోదరులకి, మన బంధువులకి, మన స్నేహితులకి, కన్న తల్లిదండ్రులకి తెలియకపోవచ్చు. కానీ నీ హృదయంలో ఎంత వేదన ఉందో, ఎంత బాధ ఉందో, ఎంత కన్నీరుందో ఎరిగినవాడు, చూస్తూ ఉన్న దేవుడు నీతో ఈరోజు ఇలా మాట్లాడుతూ ఉన్నాడు. నీ హృదయంలో వాక్యాన్ని ధ్యానించు, అప్పుడు ఆ వాక్యము నీ అపజయములో జయాన్ని ఇస్తుంది, నీ కుంగిపోయిన పరిస్థితిలో బలాన్ని ఇస్తుంది. నువ్వు కన్నీళ్ళలో ఉన్నప్పుడు నీ కన్నీరు తుడిచి సంతోషాన్ని నీకు అనుగ్రహిస్తుంది. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, వాక్యము హృదయంలో ఉన్నప్పుడు నువ్వు పాపం చేయవు. వాక్యం నీ హృదయంలో ఉన్నప్పుడు నువ్వు ఎప్పుడు కుంగిపోవు. కాబట్టి ఈరోజు నువ్వు నీ పడకల మీద ఉన్నప్పుడు వాక్యాన్ని నీ హృదయంలో ధ్యానించు. అప్పుడు వాక్యమే దేవుడై ఉన్నాడు కనుక ఆ దేవుడు నీతో మాట్లాడతాడు, నీ కన్నీరు తుడుస్తుడు, నీ దుఃఖాన్ని తొలగించి, నీ ఆవేదనంతటిని కొట్టివేసి, నీ భయాన్ని తొలగించి జయ జీవితాన్ని నీకు అనుగ్రహిస్తాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనం మన పడకల మీదకి వెళుతూ ఉన్నప్పుడు ఎన్నో ఆలోచనలు, ఎన్నో భయంకరమైన ఊహలు, ఎన్నో బాధాకరమైన సిచ్యువేషన్లు మన హృదయంలో ఉండొచ్చు. కానీ అవన్నీ తొలగించి నీకు ఈ రాత్రి మంచి నిద్ర దేవుడు నీకు అనుగ్రహించాలంటే నీ హృదయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించి నిద్రపో. దేవుడు నీకు మంచి జీవితాన్ని అనుగ్రహించునుగాక.